దినము బంగారెడ్డి అనే ఆయన ఎగ్జిబిషన్ గురించి మాట్లాడుతున్నాడు పదే పదే. కొండారెడ్డి నాలుగు కోట్లు మిగిలింది, ఐదు కోట్లు మిగిలింది, దీంట్లో కొండారెడ్డి సార్కి వాటా ఉంది అని చెప్తున్నాడు. ఇప్పుడు నాలుగు పర్యాయాలు మీరే, నాలుగు నాలుగేండ్లు మీరే వరుసగా ఎగ్జిబిషన్ టెండర్ వేసుకున్నారు. ఆ రోజు కూడా మా ఎమ్మెల్యే పెద్ద ఆయన గారు ఎప్పుడే కానీ ఒక దాని గురించి మాట్లాడే మాట్లాడ్డు ఆయన. వాళ్ళకి ఏం సంబంధం పదే పదే మీరు చెప్తారు? ఎగ్జిబిషన్ అనేది మీ మున్సిపాలిటీ చైర్మన్ ఉన్నాడు, వైస్ చైర్మన్ మీరు ఉన్నారు, మీరు వచ్చేసి మీరు చూసుకోవాలి. అది కమిషనర్ ఉన్నాడు. అది పదే పదే ఆయనకు మిగిలిందని ఆయన ఫ్యామిలీతో వచ్చి కూడా ఐదు వేల రూపాయలు డబ్బు కట్టి ఆయన లోపల అంతా ఇది చేసిపోయినాడు. మీరు అటువంటి పట్టుకొని బంగారు కొండారెడ్డి సార్కి వాటా ఉంది అందుకే నాలుగు కోట్లు వచ్చింది అని చెప్తారు మీరు పదే పదే. దయచేసి ఆయన మీద ఇంకొకసారి ఆ ఎగ్జిబిషన్ గురించి మాట్లాడొద్దని మీకు హెచ్చరిస్తున్నాను.